కర్నూలులో వి కావేరి ట్రావెల్ బస్సు యొక్క ఫైర్ యాక్సిడెంట్ సంఘటన ఎలా జరిగింది, బస్సు ప్రారంభం నుంచి బస్సు బూడిదయ్యేంత వరకు అసలు పిన్ టు పిన్ ఎలా జరిగిందనేది ఏ విజువల్స్తో ఈ వీడియోలో మనం చూద్దాం. గురువారం రాత్రి సుమారు తొమ్మిదిన్నర గంటలకు వి కావేరి ట్రావెల్స్కు చెందిన ఈ బస్సు హైదరాబాద్ నుండి బెంగళూరుకు తన రాత్రి ప్రయాణాన్ని ప్రారంభించింది. లోపల ఉన్న నలభై మంది ప్రయాణికులకు ఇది తమ గమ్యస్థానాలకు చేర్చే ఒక సాధారణ ప్రయాణం. వాడికి తెలియంది ఏంటంటే ఈ ప్రశాంతత త్వరలోనే భయానక పీడకలగా మారిపోతుందని. అందరూ నిద్రలోకి జారుకున్నారు. ప్రశాంతమైన వాతావరణం, అప్పుడు వర్షం కూడా పడుతుంది. కట్ చేస్తే అదే సమయంలో కర్నూలులో శివశంకర్ మరియు అతని స్నేహితులైనటువంటి ఎర్రిస్వామి అనే ఇద్దరు పల్సర్ బైక్ పై వారు కూడా అదే రూట్లో వెళ్తున్నారు. అక్కడ మధ్యలో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చారు. వారిద్దరు కొంచెం మందు కూడా తాగారు. అక్కడ కరెక్ట్గా సమయము రెండు ఇరవై నాలుగు అవుతుంది. అక్కడ సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. అతను బండిని ఒక చేతితో తిప్పడం, ఎక్సిలేటర్ ఎక్కువ పెంచి కొంచెం బండి కూడా స్కిడ్ అవుతుంది. ఆ పెట్రోల్ బంక్ విజువల్స్లో చూడొచ్చు. ఆ తర్వాత పెట్రోల్ కొట్టించుకొని మరలా వాళ్ళ ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. వారు వెళ్ళిన కొద్దిసేపటికే అనగా రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు మనం ఏదైతే ఈ ఫైర్ యాక్సిడెంట్కి గురైందో వి కావేరి ట్రావెల్ బస్ కూడా చాలా వేగంగా ఆ రూట్లోనే వెళ్తుంది. అది ఈ బంకు యొక్క సీసీ కెమెరాలో రికార్డ్ అయిందనమాట. సో ఆ తర్వాత శివశంకర్ బైక్ నడుపుతున్నాడు. అప్పుడు వర్షం పడుతుంది. వారి బైక్కి హెడ్ లైట్ కూడా లేదు, ఓన్లీ సైడ్ ఇండికేటర్ మాత్రమే ఉంది. రోడ్డుపై వెళ్తూ ఉండగా డివైడర్ కావచ్చు లేదా బండి వర్షానికి స్కిడ్ అయ్యో వారిద్దరు పడిపోతారు. పడిపోగానే శివశంకర్ ఎగిరి చాలా దూరంలో పడతాడు. పడ్డప్పుడు అతను అక్కడికక్కడే మరణిస్తాడు. అతని ఫ్రెండ్ అయినటువంటి స్వామి కొంచెం పక్కకి పడటం వల్ల, అటు గడ్డి చెట్లు ఉండటం వల్ల అతను స్వల్ప గాయాలతో బ్రతికి ఉంటాడు. అప్పుడు అతని ఫ్రెండ్ స్వామి లేచి శివశంకర్ను చూస్తే అతను చనిపోయి ఉంటాడు. అతన్ని వెంటనే రోడ్డు మీద నుంచి ఒక పక్కకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. అలా పక్కకు ఉండి చూస్తున్న కొద్ది క్షణంలోనే ఈ పల్సర్ బంక్ బైక్ అనేది రోడ్డు మధ్యలో పడి ఉంటుంది. ఆ తర్వాత కొద్దిసేపట్లోనే వి కావేరి ట్రావెల్ బస్సు అతివేగంగా వస్తూ ఉంది. ఆ కింద పడి ఉన్నటువంటి బండిని ఆ డ్రైవర్ గమనించకపోయి ఉండటం వల్ల దాని పైనుంచి బస్సు వెళ్తుంది. అప్పుడు ఈ పల్సర్ బైక్ అనేది రెండు టైర్ల మధ్య కింద ఇరుక్కుంటుందన్నమాట. ఇరుక్కోవడం వల్ల ఒక మూడు వందల మీటర్ల వరకు ముందుకు అలా రోడ్డుపై రాసుకుంటూ వెళ్ళి ఒక దగ్గరికి పోయాక బ్రేక్ నొక్కుతాడు డ్రైవరు.
ఏదైతే పల్సర్ బైక్ ఉందో దాని యొక్క పెట్రోల్ ట్యాంక్ యొక్క ట్యాబ్ ఓపెన్ అయిపోయి పెట్రోల్ అంతా లీక్ అయిపోయి ఈ మంటలు చెలరేగుతాయి అన్నమాట. అతనితో పాటు ఉన్నటువంటి కో డ్రైవరు ఇద్దరు కూడా కిందికి దిగి చూస్తారు. ఈ లోపు లోపల ప్రయాణికులంతా గందరగోళం, వారు నిద్రలో ఉన్నారు. బయట ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలియదన్నమాట. వీరిద్దరు బయటకు వచ్చి చూసి ఇది మంటలు వస్తున్నాయని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి బాటిల్ నీళ్ళతో ఆర్పాలని ట్రై చేస్తారు, కానీ అది అసాధ్యం. అది ఎక్కువగా మంటలు వ్యాపించడం వల్ల ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను లక్ష్మణ్ అక్కడి నుంచి అతను భయపడిపోయి పక్కకి వెళ్ళిపోతాడు. అతని కో డ్రైవర్ మాత్రం కొంచెం అక్కడ ఉండి ప్రయాణికులకు సహాయం చేయాలని ట్రై చేస్తాడు. ఈ లోపు లోపల ఉన్నటువంటి వాళ్ళు బయట సీన్ అర్థమైపోతుంది. సో అక్కడ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అన్ని do doors అన్నీ లాక్ అయిపోతుంటాయి. అవన్నీ సెన్సార్ డోర్లు కాబట్టి అది సిస్టమ్ ఫెయిల్ అయిపోయి డోర్లు ఓపెన్ అవ్వవు అనమాట. సో వారు తప్పించుకోవడానికి ట్రై చేస్తారు చాలా వరకు. వెంటనే అందులో ఉన్నటువంటి ఈ గ్యాస్ ఏదైతే కెమికల్స్ ఉంటాయో అవన్నీ వారికి బ్రీతింగ్ సమస్యను తీసుకొస్తాయి. ఆ విషవాయువుల వల్ల వారు శ్వాస ఇబ్బందితో చాలామంది కొంత పెద్దవాళ్ళు ఇబ్బంది పడి అక్కడే స్పృహ కోల్పోతారు లోపల. కొంతమంది వెనుక వైపు ఉన్నటువంటి వారు ఒక అద్దాన్ని పగలగొట్టుకొని ఎంతో కఠినంగా ఆ అద్దాన్ని పగలగొట్టి ఆ అద్దం నుంచి కొంతమంది వరకు అయితే ఇరవై మంది దాకా అయితే ఆ అద్దం నుంచి బయటికి వచ్చారు, బయటికి దూకుతారు. కానీ మిగతా పంతొమ్మిది మంది మాత్రం ఆ బస్సులోనే సజీవ దహనం అయిపోయారు.
చీకటి దారుల్లో సాగే పయనం, రేపటి ఆశల తీరం వైపు, కలలలో కాన కనులన్నీ మూసే, హాయిగా నిదురలో ఊయలుగే, లయబద్ధమైన ఇంజను శబ్దంలో గమ్యం చేరుకునే నమ్మకంతో. ఇంతలో వెలుగు అంతలో చీకటి, ఈ మాయ బ్రతుకులో ఏది శాశ్వతం? రేపేమునో ఎవరికెరుక, కలిసున్న క్షణమే కదా జీవితం, కలిసున్న క్షణమే కదా జీవితం.
అదే దారిలో మరో కథ మొదలై, నిర్లక్ష్యపు నిప్పు రవ్వ ఎగసి, ఒక్క ఘాతము వంద ప్రాణాల వేదన, మంటల రూపంలో విధి ఆడి రచ్చెను. రెప్పపాటులో మారిపోయెను రాతలు, చెదిరిపోయెను ఎన్నో జీవితాలు. ఇంతలో వెలుగు, అంతలో చీకటి, ఈ మాయా బ్రతుకులో ఏది శాశ్వతం? రేపేమవునో ఎవరికెరుక, కలిసున్న క్షణమే కదా జీవితం, కలిసున్న క్షణమే కదా జీవితం. మంటల ఆర్తనాదాలు, పొగలో ఊపిరి ఆగి, బతుకు పోరాటంలో ఆశలు కరిగి, తెల్లారేసరికి మిగిలెను బూడిద, చెదిరిన కలలు, చెరగని గాయం. పలికే పలకే చివరిది కావచ్చు, చూసే చూపే తుది వీడ్కోలు కావచ్చు. బ్రతికున్నంత కాలం ప్రేమను పంచుదాం. ఈ క్షణమే మనది, ఈ క్షణమే నిజం, ఈ క్షణమే నిజం.